హాయ్ అండి, నమస్తే. నేను మీ MeeSeva Anusha. నేను ఇప్పుడు మీకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అంటే two three years one year six months నుంచి వెళ్ళి డెలివరీ అయిన వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, వీళ్ళు డే డెలివరీ అయిన టైంలో అక్కడ ఫామ్ నింపే విధానం కానీ, లేదని అనుకుంటే మీరు date of birth certificate apply చేసేటప్పుడు నేమ్ సెలెక్ట్ చేసుకునే విధానం కానీ, లేదనుకుంటే మీ ఆధార్ మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకునే విధానం కానీ కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారండి. ఆ మిస్టేక్స్ ఎందుకు చేస్తున్నారు, ఆ మిస్టేక్స్ చేయకుండా ఇకనన్నా అంటే ఇలా ఉంటుందా అనే దాని గురించి అన్నా తెలిసన్నా ఉండాలి. లేదనుకుంటే అది ఫామ్ నింపే విధానంలో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. చాలా వరకు చాలా మంది ఏం చేస్తున్నారంటే date of birth certificate Aadhaar card దిగడానికి ఆధార్ సెంటర్కి వెళ్తారు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి అనేది ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. కాకపోతే అంతకుముందుకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మోస్ట్గా అడగపోయేదండి, మోస్ట్ ఇంపార్టెంట్ కాదు. కానీ కాకపోతే ఇప్పుడు మాత్రము డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అయిపోయింది. ఆ ఆధార్ కార్డుకి ఆధార్ కార్డు దిగాలి అని అనుకుంటే మనం ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళాలి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్తేనే ఆధార్ కార్డు దింపుతారు, లేదంటే మాత్రం ఆధార్ కార్డు దింపట్లేదు. కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో క్యూఆర్ కోడ్ కానీ, లేదంటే తల్లిదండ్రుల పేర్లు కానీ, లేదంటే తండ్రిది ఆధార్ కార్డు కానీ, లేదంటే ఆ అబ్బాయి పేరు నేమ్ సెలెక్ట్ స్పెల్లింగ్స్ కానీ, ఇలాంటి మిస్టేక్స్ ఇంటి నెంబరు అడ్రస్తో సహా అసలు ఎలా ఉండాలి. మనము అక్కడికి పోయినాక మేడం ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో ఇంటి నెంబర్ లేదా టవాల్ దింపనన్నారు, అందుకే రిటర్న్ వచ్చినాం మేడం అంటే చిన్న పాపను పట్టుకొని ఆమెను తీసుకొని మనం ఆధార్ సెంటర్కి వెళ్ళి లైన్లో నిలబడి ఆధార్ సెంటర్ ఆధార్ దిగే టైం వరకు ఇలా చెప్పి రిటర్న్ వస్తే అది ఎంత అదండి. అందుకోసం అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆధార్ ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఎలా ఉండాలి, అది ఎలా అప్లై చేసుకొని మీరు వెళ్ళాలి అనే దాని గురించి నేను క్లుప్తంగా చెప్తాను. ప్లస్ ఆ date of birth certificate form కానీ నింపే విధానం, చేసే మిస్టేక్స్, చిన్న చిన్న మిస్టేక్స్ ఎలా చేసుకో అలా చేయకుండా ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి నేను క్లుప్తంగా వివరించి చెప్దాం అనుకుంటున్నానండి. నా దగ్గర అప్లై చేయడానికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని ఆధార్ సెంటర్కి వెళ్తారు. వెళ్ళినాక అరే ఇట్లా మిస్టేక్ అయింది కాదు మేడం, ఇట్లా దింపనన్నారు కాదు మేడం, లేకుంటే స్కానింగ్ కావట్లేదు కాదు మేడం, టోకెన్ తీసుకున్న లైన్లు ఉన్నా ఇట్లా అయింది మేడం అని చెప్పేసి వచ్చి చాలామంది చెప్తుంటారండి నాకు. అందుకోసం అనేసి నేను ఈ ఒక ఇద్దరికి యూజ్ అయినా చాలు, అందుకోసం అనేసి ఈ వీడియో చేద్దామని చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటనంటే మనము ఖచ్చితంగా ఆధార్ కార్డు దిగడానికి వెళ్ళడానికి ఒక వెళ్ళే ముందు ఒకటి ఏంటనంటే ఈ వీడియోలు చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియోలకు వెళ్ళిపోయే ముందు మీరు కంపల్సరీ అంటే వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. నేను చేసే వీడియోలు ఏదైనా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయగలరు. ఓకే అండి, thank you. వీడియోలోకి వెళ్ళిపోతే ఆధార్ కార్డు, మనం ఆధార్ కార్డు చిన్న బాబును ఆధార్ కార్డు దింపడానికి ఆధార్ సెంటర్కి వెళ్తాము. వెళ్ళే ముందు మన దగ్గర ఏముండాలి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, తండ్రిది అన్న తల్లిది అన్న ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలి.
తల్లిది అన్న తండ్రిదన్న ఫస్ట్ అప్డేట్ అయ్యి ఎందుకు ఉండాలి అంటున్నారు వాళ్ళు అనేది మనకి కావాలి కదా ఫస్ట్. ఇంత ముందుకు మనకు మా మన జిల్లాకు వచ్చేసి, నా జిల్లాకు వచ్చేసి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా అండి. ఉమ్మడి వరంగల్ జిల్లా కింద ఉన్న జిల్లాలు ఇప్పుడు వేర్వేరు జిల్లాలు అయ్యాయి. ప్లస్ అంత ముందుకు మాది ఆంధ్రప్రదేశ్ అనేది ఉండేది, ఇప్పుడు తెలంగాణ అయింది. ప్లస్ జిల్లా మారింది, ప్లస్ ఇంటి నెంబర్లు మారాయి, ఇవన్నీ చేంజ్ అయినాయి కదా. ఆ అతనికి ఆధార్ సెంటర్ అతనికి జిల్లాలు కానీ మండలు కానీ క్లియర్గా అర్థం కావాలి అన్నా, మీ తండ్రిది అన్న తల్లిదన్న సపోర్ట్గా పెట్టాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీది ఏ జిల్లా, నీది ఏ మండలు అనే దాని గురించి కరెక్ట్గా అప్డేట్ అయి ఉండాలి. తల్లిది అన్న తండ్రిది అన్న ఖచ్చితంగా అప్డేట్ చేసుకున్నాకనే మీరు ఆధార్ సెంటర్ పోండి. తల్లిదైనా తండ్రిదైనా అప్డేట్ అయినాకనే అబ్బాయిని దింపడానికి ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. ఇదొకటి ఫస్ట్ మీరు గమనించాల్సింది. ఓకే అండి. ఇప్పుడు నెక్స్ట్ ఆ అబ్బాయి ఆధార్ దా దిగడానికి వెళ్తే జరిగే మిస్టేక్స్ ఏంటో చెప్తాను. ఇంకోటి అదేంటి అంటే, ఇప్పుడు మన దగ్గర అబ్బాయి హాస్పిటల్కి వెళ్ళారు మీరు. హాస్పిటల్కి వెళ్ళినాక డెలివరీ అయిండు. డెలివరీ అయిన తర్వాత వాళ్ళు మనకి హాస్పిటల్లో ఫామ్ నింపడానికి అంత ముందుకు ఇవ్వకపోయేది, వాళ్ళు ఏదో ఒకటి నేమ్ చెప్తే రాసుకునేది, అట్లా మిస్టేక్స్ అవుతున్నాయి అని చెప్పేసి ఇప్పుడు గవర్నమెంటే హాస్పిటళ్ళల్లో ఒక ఫామ్ పెట్టారండి. కంపల్సరీ మీరు ఈ ఫామ్ నింపి మున్సిపాలిటీ పంపించాలి. మున్సిపాలిటీ జననమైన మరణమైన ఫామ్ నింపి అది మున్సిపల్ వీళ్ళు ఏ వీళ్ళు ఏ ఈ హాస్పిటల్ వారు ఏ మున్సిపాలిటీ కిందికి వస్తారో వీళ్ళు ఏం చేస్తారు, మనం హాస్పిటల్లో డెలివరీ కాగానే వాళ్ళు ఆ ఫామ్ ఫిలప్ చేసి దాన్ని మున్సిపాలిటీ పంపిస్తారు. అది వాళ్ళ బాధ్యత అండి, హాస్పిటల్ వాళ్ళ బాధ్యత అది కంపల్సరీ. కాబట్టి మనది మనం ఏం చేయాలి, వాళ్ళు మనకు ఒక ఫామ్ ఇచ్చినప్పుడు ఆ ఫామ్లో మన నేము, ఆ అబ్బాయిది అబ్బాయి పేరు అడిగారు అక్కడ, తల్లి తండ్రి పేరు, తల్లి తండ్రిది తండ్రిది అడ్రస్ అడుగుతారండి. వీళ్ళు ఏం చేస్తారు, టకటక తల్లి పేరు తల్లి పేరు తండ్రి పేరు, అమ్మాయి వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎవరన్నా రింపే రింపే ఉంటే ఆ ఫామ్ను ఆ అమ్మాయి వాళ్ళది అడ్రస్ రాస్తున్నారు. ఈ అబ్బాయిదును తండ్రి పేరు తల్లి పేరు తండ్రి ఇంటి పేరుతో రాస్తున్నారు. ఆ అడ్రస్ మాత్రం ఆ అమ్మ డెలివరీ అయిన ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళ అడ్రస్ రాస్తారండి. అలా కాదండి, అలా చాలామంది మిస్టేక్స్ చేసి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో కూడా అట్లా వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలామంది. కాకపోతే మీరు ఫా అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డెలివరీ అయినప్పుడు వాళ్ళు ఫామ్ ఇచ్చినప్పుడే అందులో మీ నేమ్ కానీ కలిపి రైటింగ్ రా రాయొద్దండి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి కొంచెం స్పెల్లింగ్స్ అర్థం కాక కూడా సర్లే ఐకి బదులు ఈనో ఏనో అట్లా కూడా వేస్తున్నారు. కాబట్టి ఆ ఫామ్ నింపే విధానంలోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్ లేకుండా చూసుకోండి. ఖచ్చితంగా స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా నీట్గా కలిపి రైటింగ్ కాకుండా రాయండి. ఆ ఫామ్ నింపుతారు. ఆ ఫామ్ నింపిన తర్వాత మనము ఆ ఫామ్ వాళ్ళకి వాళ్ళకి హాస్పిటల్ వాళ్ళకి ఇచ్చేసి వచ్చేస్తాం మనం ఇంటికి డెలివరీ అయిన తర్వాత. వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఆ ఫామ్ని మున్సిపాలిటీకి పంపిస్తారు. మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు, ఆన్లైన్లో ఇంక్లూడ్ చేస్తారండి. ఇక్కడ ఈ జననం అయింది, ఈ రోజు ఈ హాస్పిటల్ నుంచి వెళ్ళి ఈ పాప పాప మేల్ అండ్ ఫీమేల్ అవి పెట్టేసి ఆన్లైన్లో ఇంక్లూడ్ చేస్తారు. ఇంక్లూడ్ చేయగానే అది టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా టైంలోనే ఆన్లైన్లో ఇంక్లూడ్ అయిపోతుంది. ఇంక్లూడ్ అయిపోయాక మీరు ఇంటికి వచ్చి డెలివరీ అయిన తర్వాత సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో టూ ఇయర్స్కో ఆధార్ కార్డు దింపాలి అబ్బాయిని. ఆధార్ కార్డు దింపాలంటే అప్పుడు మనకి ఏం కావాలి? డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలంటే మీరు ఏం చేయాలి? MeeSeva కి వస్తారు. MeeSeva కి వచ్చి మేము సపోజ్ ఒక హాస్పిటల్లో డెలివరీ అయ్యాం మేడం, మాకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇస్తే మేము అది తీసుకొని వెళ్ళి అబ్బాయిని ఆధార్ కార్డు దింపుకుంటాము అని నాకే చెప్పారనుకుందాం. మీరు వచ్చేసి నాకే చెప్పారు. చెప్పినప్పుడు నేనేం అడుగుతాను, ఒకరిది నామినీ తండ్రిదో తల్లిదో ఆధార్ కార్డు ఇవ్వండి, నేను డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇస్తాను, ప్లస్ అబ్బాయికి పేరు సెలెక్ట్ చేశారా మీరు, అమ్మాయికో అబ్బాయికో పేరు సెలెక్ట్ చేశామా అని అడుగుతాము. సెలెక్ట్ చేశాం మేడం, చిట్టి అని పెట్టండి, లేకుంటే మనకి అదేంటి మిన్ను అని పెట్టండి అనేసి అంటారండి మీరు. అంటే అక్కడ మిన్ను అని పెట్టినా చిట్టి అని పెట్టినా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో పెట్టి అది తీసుకొని పోయి మీరు ఆధార్ కార్డు దింపించుకుంటే తర్వాత ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ కాదు, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లో నేమ్ చేంజ్ కాదు. కాబట్టి మీరు ఆధార్ కార్డు ఎప్పుడైతే దింపడానికి డేట్ సారీ ఆధార్ కార్డు దింపడానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ మీ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. అది లైఫ్లో నేమ్ను చేంజ్ చేయము, కరెక్ట్ నేము ఇదే. ఒక నేమ్ను మంచి కరెక్ట్గా పెట్టాలనుకున్న నేమ్ను ఆ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. నేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత MeeSeva కి వెళ్ళండి. మళ్ళీ తర్వాత తర్వాత ఇంకో రెండు సంవత్సరాల తర్వాత చూద్దాం తీ, పెద్ద పెరిగినాక చూద్దాం తీ అనే దాంట్లో ఉండకూడదు. కంపల్సరీ నీట్గా పేరు సెలెక్ట్ చేసుకొని MeeSeva కి వెళ్ళండి. MeeSeva కి వెళ్ళిన తర్వాత తండ్రిదో తల్లిదో ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు వీలైనంత వరకు తండ్రిది ఆధార్ కార్డు ఇవ్వండి. ఎందుకు అంటే ఇప్పుడు లేడీస్ చాలా వరకు అమ్మాయిలు వాళ్ళ ఇంటి పేరును చేంజ్ చేసుకోవట్లేదు. అదే తండ్రిది ఆధార్ కార్డు ఇస్తే తండ్రి ఇంటి పేరుతోటి ఆ అబ్బాయికో అమ్మాయికో ఇంటి పేరు రావాలి కాబట్టి తండ్రిది ఇచ్చేటట్టు చూడండి. తండ్రిది ఆధార్ కార్డు ఇస్తే ఆ తండ్రి ఆధార్ కార్డు తోటి అక్కడ ఆ అబ్బాయి నేమ్ స్పెల్లింగ్ రాసివ్వండి MeeSeva వాళ్ళకి. ఎందుకు అంటే ఐకి ఈ అన్న పెట్టచ్చు, ఏఎన్ఓఓ రాయొచ్చు, ఏఎన్యు రాయొచ్చు. కాబట్టి వాళ్ళు రాసేది కాకుండా మీరు కరెక్ట్గా స్పెల్లింగ్ రాసి వాళ్ళకి ఇవ్వండి. రాసి ఇస్తే వాళ్ళు ఆన్లైన్ చేస్తారండి. ఆన్లైన్ చేసేటప్పుడు తండ్రిది ఆధార్ కార్డు పెట్టి వాళ్ళు date of birth certificate online చేస్తారు. Date of birth certificate online చేసేటప్పుడే అక్కడ ఇంటి నెంబరు, అక్కడ ఇంకోటి ఏంటంటే మనము ఆ టైంలో ఇంటి నెంబర్ చేంజ్ చేయడానికి ఉండదు, తండ్రి పేరు చేంజ్ చేయడానికి ఉండదు, తల్లి పేరు చేంజ్ చేయడానికి ఉండదు. ఓన్లీ అబ్బాయి పేరు ఇంక్లూడ్ చేయడానికి మాత్రమే ఉంటుంది. మళ్ళీ తండ్రి పేరు చేంజ్ అది ఓపెన్ చేస్తే మీ నేమ్ ఎలా ఉంది, మీ అడ్రస్ ఎలా ఉంది అని చూపిస్తుందండి, ఖచ్చితంగా చూపిస్తుంది. కానీ మీరు హాస్పిటల్లో నేమ్ రాసిచ్చారు కదా, రాసిచ్చినప్పుడు వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు మున్సిపాలిటీ పంపించారు కదా, మున్సిపాలిటీ వాళ్ళు ఇంక్లూడ్ చేసిన నేమ్స్ మాత్రమే అక్కడ చూపిస్తాయి ఖచ్చితంగా, అడ్రస్ కానీ ఇంటి నెంబర్ కానీ. అందులో ఏదైనా మిస్టేక్ ఉంది అనుకుంటే వాళ్ళు ఓపెన్ చేసి MeeSeva వారు చెప్తారు కదా మీకు, అడ్రస్ మిస్టేక్ ఉంది మేడం, ఇంటి నెంబర్ రాలేదు మేడం అని చెప్తారు. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో ఖచ్చితంగా ఇంటి నెంబర్ రావాలి, సపోజ్ మన మండల్ రావాలి, మన గ్రామం రావాలి, మన జిల్లా రావాలి, మన పిన్ కోడ్ రావాలి ఖచ్చితంగా. ప్లస్ తల్లి తండ్రి పేరు ఉంటుంది, అబ్బాయి పేరు నేమ్ ఉంటుంది. ఈ నేమ్స్ అన్నీ కరెక్ట్గా ఉండి ఇంటి నెంబర్తో సహా మన అడ్రస్ కరెక్ట్ ఉండి మన పిన్ నెంబర్ ఉంటేనే ఆధార్ సెంటర్లో ఆధార్ కార్డు దింపుతారండి. ఎందులో రావాలి ఇవన్నీ? డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లోనే రావాలి. వీళ్ళు MeeSeva వాళ్ళు ఓపెన్ చేసి చూసినప్పుడు MeeSeva వాళ్ళని అడగండి మీరు ఏమని, డేట్ ఆఫ్ బర్త్ అది సారీ ఇంటి నెంబర్ కరెక్ట్ ఉందా అండి, అడ్రస్ అంతా కరెక్ట్ ఉందా, తల్లిదండ్రుల పేర్లు కరెక్ట్ ఉన్నాయా చూడండి ఒకసారి, స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉన్నాయా ఏమన్నా అంటే వాళ్ళు ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తారు. చూసిన తర్వాత అందులో నేమ్స్ కానీ అడ్రస్ కానీ ఇంటి నెంబర్ కానీ అన్నీ కరెక్ట్ ఉండే ఉంటే మీరు అబ్బాయి పేరు పెట్టి date of birth certificate apply చేసుకుని అది ప్రింట్ తీసుకోవచ్చు. అందులో ఏ మాత్రం నేమ్స్ కానీ అడ్రస్ కానీ ఏదైనా మిస్టేక్ ఉంది అంటే ఒకటి నోటరీ పెట్టాలి, అఫిడవిట్ లాయర్ తోటి అఫిడవిట్ తీసుకుపోయి మళ్ళీ ఆ ఏ మిస్టేక్ ఉందో వాళ్ళని అడిగి అఫిడవిట్ తీసుకుపోయి మళ్ళీ MeeSeva వాళ్ళకి ఇస్తే ఆ లాయర్ అఫిడవిట్ పెట్టి తండ్రి పేరా అడ్రస్ ఏదో ఒక మిస్టేక్ దాంతో అక్కడ అబ్బాయి నేమ్ ఇంక్లూడ్ చేసి ఆ ఆ నేమ్ మిస్టేక్ సపోజు అనుష ఉంది, ఏఎన్యుఎస్హెచ్ అట్లా రాస్తా, ఏఎన్ఓఓఓ అని కూడా రాయొచ్చు. అట్లా కాదండి ఏఎన్ఓఓ ఉండకూడదు, ఏఎన్యు ఉండాలి అని చెప్పేసి అఫిడవిట్లో కొట్టించుకొచ్చి ఇస్తే వీళ్ళు నేమ్ కరెక్షన్ కింద పెడతారండి. నేమ్ కరెక్షన్ కింద పెడితే అది నాకు తెలిసి ఒక నెలలో నెలలోపు వస్తుంది. కానీ కాకపోతే ఏమన్నా నెలలోపు రాలేదనుకోండి, వీళ్ళు అప్లై చేసిన వీళ్ళ మీరు MeeSevalo ఇచ్చారు కదా, MeeSevalo ఇచ్చిన దాని ఫైల్ని దానికి అఫిడవిట్ ఉంటుంది, ప్లస్ వీళ్ళు ఫామ్ నింపుతారు, ప్లస్ మీ డిశ్చార్జ్ కార్డు పెట్టండి, దానికి తండ్రిది ఆధార్ కార్డు పెట్టండి. ఇది ఒక అప్లై చేసినాక ఒక స్లిప్ వస్తుంది. అదంతా వాళ్ళు ఒక సెట్ లాగా చేసి ఉంచుతారు కదా MeeSeva వాళ్ళు. ఆ సెట్ వాళ్ళ దగ్గర ఉంచుకున్నా మీకు ఇచ్చిన ఒకవేళ త్రీ ఫోర్ డేస్లో టెన్ డేస్లో సర్టిఫికేట్ వస్తే ఓకే అండి. సర్టిఫికేట్ రాలేదనుకోండి ఆ ఫైల్ మొత్తానికి మొత్తం తీసుకొని మీరు డెలివరీ అయిన హాస్పిటల్ కాదు, డెలివరీ అయిన హాస్పిటల్కి లింకప్ ఉన్న మున్సిపాలిటీ ఏంటిదో ఆ మున్సిపాలిటీకి వెళ్ళండి. ఆ మున్సిపాలిటీకి వెళ్ళి సార్ మేము ఫైవ్ డేస్ అవుతుంది, ఇగో చూడండి అప్లై చేశాను, ఇగో నోటరీ ఉంది, అన్నీ ఉన్నాయి చూడండి సార్, ఇంకా అప్లై చేశాను, అప్లై చేసిన రిసిప్ట్ కూడా ఇచ్చారు MeeSeva వారు, ఇంకా ఈ సర్టిఫికేట్ రాలేదు ఎందుకు ఒకసారి చెక్ చేయండి అంటే వాళ్ళు చెక్ చేస్తారండి. ఓకే అక్కడ ఏదన్నా ఉండే ఉంటే వాళ్ళకి ఇంకేమైనా కావాలి అనుకుంటే మీకు చెప్తారు, అది తీసుకెళ్ళి అని ఇవ్వచ్చు, లేదనుకుంటే ఓకే సార్ చేస్తున్నాము అనేసి వాళ్ళు మేము చేస్తాము టూ డేస్లో వెళ్ళండి అంటే, లేకుంటే రండి, లేదంటే చేస్తున్నాము అని చెప్పేసి అప్పుడే ఓకే చేస్తారు. ఓకే చేసిన తర్వాత అప్పుడు మీరు MeeSevaకు వచ్చేసి MeeSevalo ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అక్కడ ఓకే అవుతుంది కదా, ఓకే అయినాక అప్పుడు date of birth certificate MeeSeva నుంచి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నాక ఆ date of birth certificate download అవుతుందండి. ఆ డౌన్లోడ్ అయిన టైంలో మీరు ఒకటి లేదంటే రెండు మూడు కూడా date of birth certificate download చేసుకోవచ్చు. లేదు అనుకుంటే తర్వాత ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు కూడా మనం date of birth certificate download చేసుకోవడానికి ఉంటుందండి, టెన్షన్ పడిన అవసరం లేదు. దాని మీద ఉన్న ఐడి నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబరు, మనం డెలివరీ అయిన ఇయరు ఇవి పెడితే మనకు సర్టిఫికేట్ వస్తుంది. అది ఒకటి ఫోటో ఎట్లా మనం తీసుకొని ఒకటి లామినేషన్ చేసుకొని ఉంచుకుంటాం కాబట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అలా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని మీరు నీట్గా అలాగే ఉంచుకొని అది తీసుకొని మీరు ఎప్పుడు ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. ఆధార్ సెంటర్కి ఏం తీసుకెళ్ళాలి, మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. ఇప్పుడు తండ్రిది అప్డేట్ చేసుకొని ఉంచుకోవాలి, తల్లిదో తండ్రిదో అని చెప్పాను కదా. తల్లిది ఇంటి పేరు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి పేరు, తల్లిది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి పేరే ఉంచుకునే ఉంటే ఆ అమ్మాయి చదువుకుంటే ఇంటి పేరు చేంజ్ చేసుకుంటలేదు కాబట్టి ఆ అమ్మాయిది వద్దు, తండ్రిది మాత్రమే పెట్టండి.
తండ్రిది ఇంటి పేరు చేంజ్ చేసుకొని ఉంటారు కాబట్టి తండ్రి దానికి ఈ అబ్బాయిది మ్యాచ్ కావాలి కాబట్టి తండ్రిది ఆధార్ కార్డు, ఈ అమ్మాయిది అబ్బాయిదో అమ్మాయిదో సరే పుట్టిన పాపది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఈ పాప లేకుంటే తల్లి లేదంటే తండ్రి ఇద్దరిట్లో ఎవరో ఒకరు తీసుకొని అప్పుడు మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళండి. ఆధార్ సెంటర్కి వెళ్తే వాళ్ళు ఆధార్ కార్డు దింపుతారండి. ఆ టైంలో మనకి అందులో అబ్బాయి పేరు స్పెల్లింగ్స్ నీట్గా ఉంటాయి, ప్లస్ మీ ఇంటి నెంబర్తో సహా మీ అడ్రస్ నీట్గా ఉంటుంది, ప్లస్ తల్లి పేరు నీట్గా ఉంటుంది, తండ్రి పేరు నీట్గా ఉంటుంది. కాబట్టి అదంతా క్లియర్గా చూసుకొని మీ ఆధార్ కార్డు తండ్రి ఆధార్ కార్డు తోటి దాన్ని ఆ అబ్బాయికి ఆధార్ కార్డు దింపుతారండి. ఇంకోటి ఆధార్ కార్డు దింపే టైంలో వాళ్ళంతా స్పెల్లింగ్ ఆ అబ్బాయిని ఫోటో తీస్తారు, స్పెల్లింగ్స్ అన్నీ కొడతారు. స్పెల్లింగ్స్ అన్నీ కొట్టినాక వాళ్ళు చూసుకోవడానికి ఆల్రెడీ ఆధార్ సెంటర్లో మీకు ఆపోజిట్లో ఒక ఏంటిది స్క్రీన్ పెడతారండి. ఒకవేళ స్క్రీన్ లేదు మీకు కనబడట్లేదు, వాళ్ళ సైడ్ అయినా చూసి నాకు ఒకసారి చూపించండి మీరు ఏం స్పెల్లింగ్ కొట్టారు, అబ్బాయిదైనా తల్లిదండ్రులదైనా మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ప్రకారం కొట్టారా, నేను ఒకసారి చూసుకుంటాను, తర్వాత మిస్టేక్ అయితే చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి కదా సార్, నాకు ఒకసారి చూపించండి అని చెప్పేసి ఆధార్ సెంటర్లో దింపేటప్పుడు ఆధార్ కార్డు చిన్న అబ్బాయిని ఆధార్ కార్డు దింపేటప్పుడు ఆ స్పెల్లింగ్స్ మొత్తం పేరుతో సహా మీ భార్యాభర్తలే కానీ చిన్న అబ్బాయిది కానీ మీ అడ్రస్ కానీ అన్నీ కరెక్ట్ స్పెల్లింగ్స్ మిస్టేక్ లేకుండా కొట్టాడా చూసుకోండి ఖచ్చితంగా. చూసుకున్న తర్వాత అప్పుడు ఓకే సార్ మీరు ఓకే చేయండి అని చెప్పినాక వాళ్ళు ఓకే చేస్తారు. ఓకే చేసినాక మీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీకే ఇస్తారు, మీ తండ్రిది ఆధార్ కార్డు మీకే ఇస్తారు. వాళ్ళు దింపిన ఒక రిసిప్ట్ ఇస్తారండి. ఆ రిసిప్ట్ అంటే వాళ్ళు సర్టిఫి అప్లై చేసినాక ఒకటి వస్తుంది కింద పేపరు, ఆ పేపర్ ఇస్తారు. ఆ రిసిప్ట్ తీసుకొని మీరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మనకి అది త్రీ మంత్స్ టైం అండి. ఆధార్ కార్డు దింపిన తర్వాత నైంటీ డేస్ టైం పెడతారు ఆధార్ సెంటర్ వాళ్ళు. ఆధార్ మన యూఐడి నుంచి వెళ్ళి అది గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఉంది. కాకపోతే నాకు తెలిసి నెల నెల పదిహేను రోజులలో ఓకే అవుతుంది, లేదంటే ట్వంటీ డేస్లో కూడా అవుతున్నాయి. అప్పుడు మనకి మెసేజ్ వస్తుంది ఓకే అయినట్టుగా. వచ్చినప్పుడు మీరు మళ్ళీ ఆధార్ సెంటర్ ఎక్కడైనా ఒక కాడ ఆధార్ దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే అప్పుడు మనకు వచ్చేది అబ్బాయికి ఆధార్ కార్డ్ అండి. ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అండి. ఓన్లీ ఆధార్ కార్డ్ దింపడానికే ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది అవసరం కాదు. తర్వాత ముందు ముందు పిల్లలు చదువుకోవడానికి ఇప్పుడు చదువుతున్న పిల్లలకి అదర్ స్టేట్స్లలో సీట్లు వచ్చినా కూడా ఎంసెట్కి కొన్నిటికి compulsory date of birth certificate అడుగుతుంది ఖచ్చితంగా. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని చాలా జాగ్రత్తగా దాచిపెట్టండి. ఇది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ చిన్న పిల్లలు టూ త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి పుట్టిన పిల్లలవి అప్లై చేసుకునే విధానం అండి. నేనైతే చాలా క్లుప్తంగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంక ఇందులో ఏమన్నా అర్థం కాకుంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా నేను మీకు దాని గురించి వివరించి చెప్పగలుగుతాను. కరెక్షను ఇప్పుడు అంటే ఇన్ని రోజులు చేసుకున్న కరెక్షన్స్ ఉన్నాయి కదండి కొన్ని, దాన్ని ఎలా కరెక్షన్ చేసుకోవాలనేది కూడా కొన్ని కామెంట్ రూపంలో పెట్టారు. నేను అది మళ్ళీ ఇంకో వీడియోలో ఖచ్చితంగా క్లుప్తంగా వివరించి చెప్పడానికి ట్రై చేస్తానండి. వీడియో ఇప్పటికే లెంత్ చాలా అయింది. ఓకే అండి, thank you. నేను సండే సండే ఫైవ్ ఓ క్లాక్కి లైవ్లో కూడా వస్తున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే లైవ్లో కూడా మీరు అడగచ్చండి జాయిన్ అయ్యి. ఓకే అండి, thank you.